మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా?
మాక్ డ్రిల్లో భాగంగా ఇక్కడ NCC విద్యార్థులకు ఎన్డీఆర్ఎఫ్ బలగాలన్నీ కూడా ఏ విధంగా యుద్ధం వస్తే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనేది విషయాలన్నీ కూడా పూర్తిగా క్లియర్ కట్ గా వీళ్ళందరికీ కూడా నేర్పించడం జరిగింది. అయితే పూర్తిగా ఇక్కడ మన దగ్గర అయితే NCC విద్యార్థులు ఉన్నారు. సో వీరిని అడిగి ఈ క్లాస్ ఎంతవరకు వీరికి అర్థమైంది, ఏ విధంగా వీరు రేపు ఏ విధంగా మన ప్రజల ప్రాణాలను కాపాడుతారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అమ్మ, నీ పేరు తల్లి?
నేహ.
నేహ. సో ఇప్పుడు జరిగిన ఈ క్లాస్ అంతా కూడా అర్థమైందా?
అర్థమైంది.
సో నిజంగా రేపు గనక వారు వస్తే సో నువ్వు కూడా ఒక సైనికురాలు మాదిరిగా ప్రజలందరినీ కాపాడగలుగుతావా?
ఆ, కాపాడుతున్నాను.
స్పీక్ లౌడ్లీ. కాపాడుతావా? సో ఏమేం చేస్తావు రేపు అనుకోని ప్రమాదం కనుక వస్తే వాళ్ళని ఏ విధంగా కాపాడుతావు?
ఇప్పుడు వరకు మేము ఎప్పుడు ఇలాంటి క్లాసెస్ చూడలేదు. సో ఇప్పుడు వచ్చి మాకు ఈ డెమో అన్ని చూసి మేము ఫిజికల్ గా చేసాం కాబట్టి మాకు ఒక ఐడియా ఉన్నదన్నమాట. రేపు ఏమైనా అయితే మేము హెల్ప్ చేయగలము అని ఒక థాట్ అన్నది మాకు వచ్చింది. సో మేము హెల్ప్ చేస్తాం.
ఓకే, ఎటువంటిగా ఏ విధంగా హెల్ప్ చేస్తారు? నిజంగా ఇప్పుడు సిపిఆర్ నేర్పించడం, సిపిఆర్ చేయడం చూశారు. సో ఒక స్ట్రక్చర్ లేని టైంలో మన ఇంట్లో ఉన్న బ్లాంకెట్స్ కూడా ఏ విధంగా స్ట్రక్చర్ లా వాడాలి, వాళ్ళని సేఫ్ ప్లేస్ లోకి ఏ విధంగా తీసుకెళ్లాలని కూడా నేర్చుకున్నాం. సో ఇవన్నీ చేయగలుగుతారా?
చేయగలుగుతాం.
నీ పేరు?
నా పేరు గ్రీష్మాన్విత.
గ్రీష్మాన్విత, ఇప్పుడు క్లాస్ చూసావు కదా, so are you ready to save our Indians?
yes. వీలైనంత వరకు నా సహాయం చేస్తాను.
ఓకే, ఎట్లా చేస్తావు?
వాళ్ళు చూపించినట్టు ఎవరైనా పడిపోతే స్ట్రెచర్స్ చేసుకొని మన ఓన్గా స్ట్రెచర్స్ అన్ని చోట్ల మనకి దొరకవు. మ్యాన్ మేడ్గా మనం చేసుకొని ఎలా మోసుకెళ్ళాలి, లేదంటే ఇప్పుడు ఫ్రాక్చర్ అయితే కాలికి ఒక పర్సన్ అయితే ఎలా తీసుకెళ్ళగలం, ఇద్దరు పర్సన్స్ కలిపి ఒక పర్సన్ ఎలా తీసుకెళ్ళగలం, అండ్ బ్లీడింగ్ స్టాప్ చేయాలంటే ఏం చేయాలి, అవంతా కూడా చూపించారు. సో దీనివల్ల మాకు కూడా అవగాహన వచ్చింది. వీటితో మేము కూడా ఎవరికైనా ఆ టైంలో అవసరమైతే హెల్ప్ చేస్తాం.
సో ఇప్పుడైతే మన ఇండియన్ గవర్నమెంట్ ఒక వీడియోని కూడా రిలీజ్ చేసింది. సో ఒకవేళ వార్ సైరన్ వస్తే పీపుల్ అందరూ ఏ విధంగా అలర్ట్ అవ్వాలి, సో పీపుల్ అందరూ ఏ విధంగా సేఫ్ ప్లేస్ లో ఉండాలి. సో ఆ వీడియో చూసిన తగ్గట్లుగానే నువ్వు మీ సరౌండింగ్స్ లో ఉన్న పీపుల్స్ కానీ లేకపోతే మీ రిలేటివ్స్ ఎక్సెట్రా వీళ్ళందరినీ సేవ్ చేయగలుగుతావా?
చేయగలుగుతాను.
ఇప్పుడైతే ఆ క్లాస్ మీరు చూడడం జరిగింది. సో నువ్వు కూడా ఆ సిపిఆర్ ఎట్లా చేద్దాము అనేది కూడా నువ్వు కూడా ట్రైన్ చేసావు. సో ఇన్ కేస్ రేపు సిచ్యువేషన్స్ లో ఎట్లా మన పీపుల్ సేవ్ చేయగలుగుతావు?
యాక్చువల్లీ ఇవన్నీ నేర్పించినవన్నీ మనం బేసిక్గా ఎవ్రీ పర్సన్ నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు నేను ఏదైతే సిపిఆర్ అవన్నీ నేర్చుకున్నానో మామూలుగా వార్ సిచ్యువేషన్ కాకపోయినా సరే పబ్లిక్లో ఎప్పుడైనా సరే అయ్యే సిచ్యువేషన్. సో నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. బట్ నార్మల్గా చూసిన దానికి చేసిన దానికి అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఆ చేంజ్ అయితే నాకు కనిపించింది. ఎప్పుడైనా వార్ అనేది కాకపోయినా సరే ఇవన్నీ కూడా బేసిక్ నీడ్ అనమాట, ఎవ్రీ హ్యూమన్కి నేర్చుకోవాల్సిందే. So as a part of NCC నాకు ఈ యొక్క ఆపర్చునిటీ దొరికింది. సో ఇవన్నీ నేర్చుకోవడానికి. సో వార్ అయినా అవ్వకపోయినా సరే సో it will be useful అనమాట.
మీరు చెప్పండి. సో ఈ రోజు క్లాస్ చూశారు, సో రేపు ఎట్లా మన పీపుల్ని మన సరౌండింగ్ ని మనం ఎట్లా సేవ్ చేస్తాం?
బేసికలీ మన చుట్టూ ప్రమాదం అనేది ఎప్పుడు గెస్ చేయలేం. ప్రమాదం అనేది ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. సో ఇవాళ NCCలో ఉండడం వల్ల నాకు ఇలాగా బేసిక్ మన ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి, మన చుట్టుపక్కల ఉన్న సమాజం ప్రాణాలు ఎలా కాపాడాలని చిన్న విషయాలు తెలిసాయి. సో రేపు పొద్దున్న ఎక్కడైనా ప్రమాదం జరిగితే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కాపాడడానికి నా ప్రయత్నం నేను చేస్తాను.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ సిపిఆర్ చేయటం కానీ, మన ఇంట్లో ఉన్న వస్తువులతో ఏ విధంగా మన సరౌండింగ్ పీపుల్ని ఒక చోట నుంచి వేరే చోటకి ఏ విధంగా తీసుకువెళ్ళాలి, సో బ్లడ్ బ్లీడ్ అయితే వారిని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
యాక్చువల్లీ చాలా విషయాలు నేర్చుకున్నాను ఇప్పుడు. ఎప్పుడైతే మన NRDF department మొత్తం చెప్పిందో. సో బేసిక్ హాస్పిటాలిటీ కాకుండా బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు, బాగా డేంజర్గా ఉన్నప్పుడు ఎలా కాపాడాలనేది వాళ్ళు బాగా వివరించారు. సో బ్లడ్ క్లాట్ అయినప్పుడు కూడా దానికి 4 విధానాలు ఉంటాయి. ఆ 4 విధానాలు ఏంటి, ఇంట్లో ఉన్న బేసిక్ సదుపాయాలతోనే జనాల్ని ఎలా కాపాడుకోవాలి, అవన్నీ ఇక్కడ వాళ్ళు బాగా వివరించారు.
సో రేపైతే నీ సరౌండింగ్లో ఉన్న పీపుల్ని కాపాడగలుగుతావు?
డెఫినెట్లీ నా ప్రయత్నం నేను చేస్తాను కాపాడడానికి, దానికే మేము ఉన్నాం. నేను ఆల్రెడీ రాత్రి చూశారు ఆపరేషన్ సింధూర్ మన భారతదేశం అంటే ఏంటో చూపించింది. ఇప్పుడు మేము అందరం తయారవుతున్నాం. రేపు పొద్దున్న ఏమన్నా యుద్ధం అంటూ వస్తే మేము రెడీ, మీరు కూడా రెడీ.
సో రేపు ఏం జరిగినా కూడా ఎదుర్కొనేందుకు మేము సిద్ధంగా ఉన్నాము, మీరు కూడా సిద్ధమా అంటూ కూడా ఈరోజు NCC విద్యార్థులు చక్కగా చెప్తా ఉన్నారు. నిజంగా రేపు అనుకోని ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఎదుర్కోవడానికి మీ అందరూ రెడీగా ఉన్నాం, మాతో పాటు మీరు కూడా కదిలి రండి అంటూ కూడా వీరందరూ కూడా చెప్తున్నారు. ఇందులో భాగంగానే NDRF ఆధ్వర్యంలో వీరందరికీ కూడా ఒక క్లాస్ కూడా జరిగింది. సో నిజంగా మన దేశాన్ని మనమే కాపాడుకుందాం, మన సైనికులకు అండగా నిద్దాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist రాజేష్తో చందు, sumantv Visakhapatnam.